సో రామ మందిరం ప్రతిష్ఠ అవుతుంది అని తెలిసి గరుడ పక్షులు, ఈ జటాయు పక్షులు వస్తున్నాయి. వానరాలు సరే సరే, మనుషులు సరే సరే, కానీ కొన్ని గాడిదలు మాత్రం మేము రానని చెప్పేస్తున్నాయి. <laughs>
ఎవరా గాడిదలు?
ఎవరైతే రామ ఇప్పుడు రామ మందిరం అనేది ఈ దేశంలో మెజార్టీ మతస్థులైన హిందువుల యొక్క స్వాభిమాన చిహ్నం. ఇప్పుడు నువ్వు ఇందాక సెక్యులరిజం గురించి జోక్స్ వేసావు కదా, దానికోసం మాట్లాడుతున్నా.
ఓకే, చెప్పండి.
ఇప్పుడు మన ఇటలీ బార్ డాన్సర్ కంపెనీ ఉంది కదా, పార్టీ, ఆ పార్టీ కావచ్చు, సీతారాం అని పేరు కుట్ట పెట్టుకున్న కమ్యూనిస్టుల పార్టీ కావచ్చు, మేము రావు. ఒరే మీరు గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళిపోయినప్పుడు సెక్యులరిజం ఎక్కడ పోయింది? ప్రజల ట్యాక్సుల సొమ్ముతో హాజయాత్రకి పైసలు ఇచ్చినప్పుడు సెక్యులరిజం ఏడబోయింది? జెరూసలం యాత్రకి ట్యాక్సులు డబ్బులు ఇచ్చినప్పుడు సెక్యులరిజం ఏడబోయింది? దేవాలయాల భూములు మింగేసినప్పుడు సెక్యులరిజం ఏడబోయింది? ఎప్పుడైనా మీ బతుక్కి గుళ్ళో డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నారు టికెట్లకి అని అడిగిన పాపాన పోయారా? అందుకనే వాళ్ళు రాకపోతే ఎవరో కామెంట్ పెట్టారు పోస్టు, భూత ప్రేత పిశాచ నికట నహి ఆవు, <laughs> హనుమాన్ చాలీసా.
హ్మ్.
కాబట్టి భూత ప్రేతాలు రావు కదా మరి, అంతే. నెక్స్ట్.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇది ఒక నలుగురు పీఠాధిపతులు ముందు నుంచి రామ మందిర ప్రతిష్టాన చేయడం మంచిది కాదు, నిర్మాణం పూర్తి అవ్వకముందు అన్నీ చెప్తూ వస్తున్నారు. దీనిపై మీ వాస్తవం ఏంటిది? వాస్తవం ఎంత ఉంది? అంటే ఒక నిర్మాణం అయిన తర్వాత, మొత్తం మందిరం నిర్మాణం అయిన తర్వాత ప్రతిష్టాన చేయాలని అంటున్నారు, కానీ తొందరపాటు ఎందుకు చేస్తున్నారని అడుగుతున్నారు జనాలు.
ఈ ముహూర్తం నిర్ణయించిన వాళ్ళు పిచ్చోళ్ళు కాదు, తెలివి తక్కువలు కాదు. ఏ ఈ కార్యక్రమం ఎవరైతే దాదాపు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నడుస్తుంది, విశ్వ హిందూ పరిషత్తు కూడా ఉద్యమం వరకే దాని భాగస్వామ్యం తీసుకుని దానికి రామ జన్మభూమి శిలాన్యాస్ ట్రస్టు ఇవి ఉన్నాయి, మహంతులు ఉన్నారు, సన్యాసులు ఉన్నారు. ఆ నిర్ణయం వాళ్ళు చేస్తున్నారు. ఇందులో ఏదో ఒక వ్యక్తో ఒక పార్టీయో కాదు. ఏ మనం ఎక్కడో వద్దు, ఆంధ్రప్రదేశే చూద్దాం. కొన్ని వందల దేవాలయాలు కూలిపోయినాయి, రథాలు కాలిపోయినాయి. ఈ మాట్లాడే ఈ బ్యాచ్ ఏదైతే ఉందో, ఈ పేటిఎం బ్యాచ్ అనొచ్చు, తొగడా తొగడా గ్యాంగ్ ఏదైనా కావచ్చు, వీళ్ళు అప్పుడు మాట్లాడేరా? మాట్లాడరు. అడ్డుపుల్ల లేయడానికి అడ్డగాడిదలు వస్తూ ఉంటాయి. నెక్స్ట్
అంతే, అడ్డుపడ్డానికి.
నువ్వు పని చేసావా, నీకేమైనా హక్కు ఉందా మాట్లాడడానికి?
ఓకే. హ్మ్.
అది న్యాయబద్ధం ధర్మబద్ధం అయితే we also obey కదా.
Support you. Okay. Okay.
నువ్వు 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 ఇప్పుడు రామ మందిరం అనేది స్వాభిమాన చిహ్నం. బాబర్ అనేవాడు దొంగోడు. మీ కింద ఒక విషయం చెప్దాం అనుకున్నా. చిత్రగారు ఉన్నారే సింగర్, ఆవిడ ఇరవై రెండో తేదీ దీపాలు పెట్టండి, రామనామం జపం చేయమని.
అవును. దీపాలు.
తప్పే ఉంది. మీరు ఇందాక వచ్చారండి, ఆడ కూర్చున్నారు, మీకు మాల ఇచ్చాం, జపం చేయమన్నాం, తప్పేంటి? నువ్వు వెళ్ళిపోయి ఈ స్వామీజీ దుర్మార్గుడు మాతో జపం చేయించాడు అంటే మర్డర్ చేయించాడు నీతో? ఎవరితో చేయించాను? Those are Hindus కదా.
అంతే.
ఇప్పుడు ఆవిడ ఎవరికి చెప్పింది? సర్వేజన సుగుణభవంతం చెప్పింది. వాడెవడో సూరజ్ అంటే మనకు పుట్టినోడాడు, కాకపోతే ఇంకో బ్యాచ్లో కలిసిపోయి కామెంట్లు చేస్తున్నాడు వాడు. ఏమని? అంతకుముందు దొంగోడు వచ్చి అక్కడ బా దొంగ అంటే బాబర్, అక్కడ మసీదు ఉండేది అంటాడు.
అది.
ఈ దేశానికి బాబర్కి సంబంధం ఏముంది? ఈ దేశానికి ఎడారి మతానికి సంబంధం ఏముంది? నువ్వైనా నేనైనా అక్బరుద్దీన్ అయినా, ఎవరు అక్బరుద్దీన్ తెలుసా? హిందువులు పదిహేను నిమిషాలు కోసేస్తాన్నాడే, అప్పుడు ఈ సూరజ్ గారు మాట్లాడ్డు, అదవుతుందా? కాబట్టి నేను దేనికి ఎగ్నెస్ట్గా ఉన్నానంటే అన్ని మతాలు సమానమైన దొంగలకి వ్యతిరేకంగా ఉన్నా.
ఓకే.
వాళ్ళు ఫిక్స్డ్గా ఉన్నారు, పాపం వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు. అతను ఎవరో బాసర నుంచి బండి మీద వస్తుంటే ఎవరో ఒక ఒక ముస్లిం అమ్మాయి, మేబీ మ్యారీడ్ థర్టీ ఇయర్స్ ఉండొచ్చేమో, లిఫ్ట్ అడిగింది. బండి మీద లిఫ్ట్ ఇచ్చాడు. వాళ్ళు ఇతను గిఫ్ట్ ఇచ్చారు కొట్టేసి.
హ్మ్.
అది లిఫ్ట్ ఇవ్వడం కూడా పాపం. మన పిల్లల్ని ఎత్తుపోయి చక్కగా మొక్కలు చేసి సూట్ కేసుల్లో పార్సిల్ చేసి ఆ ఫ్రిడ్జ్లో పెట్టేసి. <laughs> కానీ నే నా నేను మాట్లాడేది not against any Muslim, not against any Christian. దొంగలు, అబద్ధాలు చెప్పే దొంగలు ఉన్నారు, అన్నీ ఒకటే అని ఆ దొంగల గురించి మాట్లాడతాను.
ఓకే. ఒక అమ్మాయి కూడా ముస్లిం అమ్మాయి అయోధ్యకి బయలుదేరింది పాదయాత్రలో.
అవును తల్లి, బంగారు తల్లి, వెరీ గుడ్.
దాన్నేమంటారు సార్? అది.
నేను ఏమనేది అని చేతులు పెట్టాను, నాకంటే చిన్నపిల్లే.
ఓకే. హ్మ్.
అలాగే ఆవిడ పేరు నాకు గుర్తులేదు, హైదరాబాద్లో ఉంటారు, తెలుగు మాట్లాడతారు.
ఓకే.
ఆవిడ ఇంటర్లో కూడా చెప్పారు. రాముడు, ఆవిడ ముస్లిము, పేరు మర్చిపోయాను, షాజాది అనుకుంటా.
ఓకే.
నేను ముస్
పాట పాడినది కూడా ఉంది. పాట పాడినది కూడా ఉంది.
హ్మ్.
నేను ముస్లిము, కానీ మా పూర్వీకులంతా రాముని అర్చించారు చెప్పారు. ఇక్కడ ఎందుకు? ఇండోనేషియా, బాలి, ఇప్పటికీ ముస్లిం ఇళ్లలో ఆడపిల్లల పేరు సీత. అది విషయం.
Okay.
Okay, secularism is a disease.
Okay.
Okay, only it's attack Hindus only.
Okay. Okay.
Okay, దాన్ని ఎగ్నెస్ట్ చేస్తా.
Okay. Okay.
ఈ సెక్యులరిజం పాపం అతని పేరు మొన్న ఓడిపోయాడు, గోల్కొండలో పోటీ చేశాడు.
అజ ఆహా! కాదు.
అ- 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 అజారుద్దీన్ అజారుద్దీన్ కాదు, ఇంకో పేరు అదే
లేదు. లేదు. ఫిరోజ్ ఖాన్. ఆహా!
ఎక్కడ ఏడ?
గోల్కొండలో గోల్కొండ.
గోల్కొండ పోటీ చేశాడు. నేను జై శ్రీరామ్ అంట, నేను ముస్లిం, సెక్యులర్ ముస్లింని అన్నాడు.
నాంపల్లి.
నాంపల్లి ఫిరోజ్ ఖాన్.
నాంపల్లిలో ఫిరోజ్ ఖాన్.
ఫిరోజ్ ఫిరోజ్ ఖాన్.
హ్మ్.
మరి అతను ఓడిపోయాడు. అతను చెప్పి నేను ఓడిపోతానని కూడా. ఎందుకని ఇలా మరి సెక్యులర్ ముస్లిమ్స్ ఉండకూడదు ఈ దేశంలో, సెక్యులర్ హిందూస్ మాత్రమే ఉండాలి.
సపోర్ట్ చేయరు.
ఈ జోక్సే ఆపితే బాగుంటుంది అంతే.
ఓకే.
ఆ, చెప్తాను.
ఓకే. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా అయోధ్యకు వెళ్లారా? వెళ్తే ఇప్పుడున్న ఆలయానికి, అప్పుడున్న ఆలయానికి తేడా ఏమిటి?
తొంభై రెండు కరసేవకి వెళ్ళాను, ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నా.
అవును.
తర్వాత మూడు నాలుగు సార్లు, ఐదారు సార్లు నాకు గుర్తులేదు. మొన్న ఏప్రిల్లో కూడా వెళ్ళా, రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో వెళ్ళాం, అంతకుముందు సంవత్సరం వెళ్ళాం, అంతకుముందు వెళ్ళాం, దాదాపు ఒక ఏడెనిమిది సార్లు వెళ్ళి ఉంటాం.
ఓహ్! చాలా సార్లు ఎళ్ళారు. ఓకే.
ఓకే, ఇప్పుడు కొత్తది రెండు కళ్ళు చాలవుగా.
ఆ!
అంతకుముందు మనం మా చేతులతో సిమెంటు, ఇసుక, ఇటుకలు అలా పేర్చి ఊరికే తాత్కాలిక షెడ్డు కట్టింది, ఊరికే అది టెంట్ అది. ఇప్పుడు Own house.
ఇప్పుడు. Okay.
ఇంకో విషయం చెప్పాలి. ఒక ఆ, మీకు ముమైత్ ఖాన్ తెలుసుగా.
అవును.
ముమైత్ ఖాన్ అంటే హీరోయిన్ అనుకోకండి, మన ఆ, వెస్ట్ బెంగాల్ సీఎం, ఆవిడ పేరు అదేగా,
అవును. మొహమ్మద్ ఖానా?
అదే ఒరిజినల్ పేరు, కానీ మమతా బేగం అంటుంటారు.
ఆహా! మమత. ఆ! యెస్. మమత గారు.
ఆ, ఒరిజినల్ పేరు అదే.
ఓ ఓకే.
ఈ ముమైత్ ఖాన్ గారి ఆధ్వర్యంలో ఒక లేడీ ఎంపీ పేరు ఆ, నాకు గుర్తులేదు, ఆవిడ అంటుంది, ఆ రాముడికి ఇల్లు లేదు, బిలో పావర్టీ ఇల్లు కట్టిస్తున్నారు. Kidding, joking.
Okay.
ఏ సీతారాం ఏచూరి పేరు అదే, రాములు గారి పేరు. ఆ, మేము రాం. సెక్యులరిస్టులా వీళ్ళు, నికృష్టులా? హ?
ఓకే.
నువ్వు ఆ జాతర డబ్బుల గురించి ఎందుకు మాట్లాడలే? గవర్నమెంట్ సొమ్ము ఎవడో ముట్టుకోకూడదని ఎందుకు చెప్పలే కదా? ఏమంటే ఇప్పుడు మనం తిరుమల వెళ్తున్నాం, మన డబ్బులు ఖర్చు పెట్టుకు వెళ్తున్నాం, మనం యాదాద్రి వెళ్తున్నాం, మన టికెట్లు తీసుకుని మన డబ్బులు ఖర్చు పెట్టుకు వెళ్తున్నాం. ఆ జాతరకి వాళ్ళ డబ్బులతో వాళ్ళు వెళ్ళాలి, జెరూసలేం యాత్రకు వాళ్ళు వెళ్ళాలి. ఇక్కడ అన్నయ్య రాగానే ముప్పై ఉండేది నలభై, నలభై ఉండేది అరవై. అవి దేనికి ఇవ్వాలి? అడిగేవాడు లేకేనా? అడగల వద్దా?
అడగాలి.
ఆ, అదే పని చేస్తున్నాం మేము.
ఓకే.
నెక్స్ట్.
అయితే ఇప్పుడు స్వామి, ఇప్పుడు అక్కడ ఎళ్ళినప్పుడు ఎలాంటి మహిమ ఉంటుంది? అంటే మనం వెళ్ళినప్పుడు అయోధ్యకి అద్ ఎలా ఉంటుంది?
అద్భుతం నాన్న, అయోధ్య అద్భుతం.
హ్మ్.
ఈ మీరు ఇంతకుముందు వెళ్ళిన అద్భుతం, ఇప్పుడు అద్భుతం.
అవును.
ఎందుకని అయోధ్య అంటే ఏంటి? యోధవరులు జయింప శక్యము కాని దాన్ని అయోధ్య అంటారు.
ఓకే. ఎళ్తున్నారా గురూజీ ట్వంటీ టూకి?
ట్వంటీ ట్వంటీ టూకి వెళ్తే ఇక్కడ లేదు, నాకు వేరే అకేషన్ ఉంది.
ఇక్కడ ఇక్ ఓకే.
ప్లస్ మాకు ఆ, మేము అప్పుడు కరసేవకు వెళ్ళాం కదా, అందుకని కరసేవకులు అందరికీ కలిసి ఓ ట్రైన్.
ఆ! ఇప్పుడే.
ఇది కాంగ్రెస్ వాళ్ళు మేము రామ మందిర ప్రతిష్టాపన మహోత్సవానికి రానున్నారు. వెనుక ఏంటి అసలు కారణం ఏముండొచ్చు స్వా- గురూజీ అని అడుగుతున్నా.
అదేంటి నాన్న, అది న్యాచురల్ కదా.
ఉమ్,
మీరు అందులో ఆశ్చర్యపోయేది ఏముంది?
ఉమ్,
ఫస్ట్ నుంచి వాళ్ళు ఇస్లామిక్ పార్టీ అని వాళ్ళు ప్రూవెన్, అది ప్రూవెన్. ఇప్పుడు నలుగురు ఉన్నారండి.
అదే.
నేను ఇందాక మీకు అందరికీ ప్రసాదం పెట్టానా, ఒకడికే పెట్టానా?
అందరికి పెట్టారు.
అప్పుడు దాన్ని సమానత్వం, సెక్యులరిజం అంటారు. నీ ఒక్కడికి పెట్టి వాళ్ళకి పెట్టకపోతే దాన్ని ఏమంటారు? అది బాల్ డ్యాన్సర్ పార్టీ అంటారు కదా.
బాయ్. ఉమ్,
Very simple, very simple.
okay.
ఇప్పుడు మనం చరిత్ర తీసుకుంటే ఈ దేశాన్ని ముక్కలు చేసి ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి సంతకం పెట్టిన దరిద్రులు ఎవరు? Ball dancer party. హే? ఆ, రిజర్వేషన్లు ఇచ్చి, ఆ, హాజయాత్రకి పైసలు ఇచ్చి, ఆ, ఆ, హిందువులు మాత్రమే ఇద్దరు పిల్లల్ని కనాలి, వాళ్ళు ఎంతమంది అయినా కనొచ్చు, హిందూ యాక్ట్ తెచ్చి షాబానో కేసులో ప్రభుత్వం సొమ్ముతో ఆ, వాళ్ళని పోషించి, ఆ, కాశ్మీర్ విషయంలో ఏమీ చేయలేక లక్షల మంది హిందువులు తరిమేస్తే ఏమీ పీకక, మొన్న ఎవరిదాకా ఎందుకు, వాడి పేరేంటి పప్పు ఉంటాడు కదా, నేను ఆ, దత్తాత్రేయ గొత్త బ్రహ్మణ్ణి అని పచ్చి అబద్ధం ఆడేసి జోకర్గాడు కేరళ వెళ్ళి ఆవు మాంసం తినేసేసి చికెన్ అది వండేస్తాడు వీడు. శంకర్ బ్యాచ్.
అదే.
మీరు ఒకసారి ఏమన్నా కామెడీ వాళ్ళ పిలిస్తే పెట్టండి, పెడతారే యోజ ఉంటాడు వాడు.
ఉమ్.
ఏంటమ్మా నన్ను ఫట్ అయిపోయింది చెప్పచ్చు కదా.
లోకేష్.
నాకు వీళ్ళ పేర్లు చెప్పించలేను నేను. వాడి పేరేంటి చెప్తే దొరుకుతాడు.
అసలు ఎందుకు చెప్తలేరు అసలు పేర్లు ఎందుకు? అచ్చా! అదే. అదే.
నేనేమో మాట అంటాను కదా, మీరు కూడా మాకే పుట్టారా అంటానుగా.
అవును. ఉమ్,
పోనీ ఒక నువ్వు ఒప్పుకునేది ఒకటి చెప్తాను చెప్పు. నువ్వు నేను హిందువులం, అక్బరుద్దీను ముస్లిం, ఇమ్మానియలు క్రిస్టియన్, ముగ్గురిది బ్లడ్ టెస్ట్ చేద్దాం, డిఎన్ఏ టెస్ట్ చేద్దాం. బ్లడ్ గ్రూప్ వేరు ఉండదు, డిఎన్ఏ వేరు ఉంటుందా?
ఉండదు.
ఎందుకని ఉండదు?
అందరూ ఒకటే కాబట్టి.
ఎలా ఒకటి? వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు క్రిస్టియన్స్ కదా, ఒకటి ఎలా అయ్యారు?
అదే కదా! అది వేరే. అది ఏముంది దాంట్లో? అందరూ ఒకటే. మనం పుట్టిన తర్వాత మనం హిందూ, ముస్లిమ్స్ అయ్యాం ఇక్కడ.
ఆ, పిచ్చి వాగుడిది.
ఆ!
నువ్వు పుట్టకతోనే హిందువువి.
అదే నేను ఇక్కడ వచ్చిన తర్వాత
ఆ, నువ్వు పుట్టుకతో హిందువువి. వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళు కింద కట్ చేసుకుంటేనే ఆయన ముస్లిం అవుతాడు.
అయితే ముస్లిం. హ్మ్.
వీళ్ళు నీళ్ళలో మునిగితేనే వీళ్ళు క్రైస్తవులు అవుతారు.
హ్మ్.
బాప్టిజం పొందితేనే వాడు క్రైస్తవుడు అవుతాడు, పుట్టుకతో అవ్వడం.
ఓకే.
అదే ఏది నా సొంతంగా సుమా, according to their books.
హ్మ్. Okay. They are following.
ఆ, అందుకని అబద్ధాలు ఆడద్దు. ఎవరు చెప్తున్నా నీకే, నీకు మీన్స్ బొందుగాను.
అదే. అదే. ఓకే.
Any points?
No.
Ayodhya చాలా గొప్పది, చాలాసార్లు వెళ్ళాం. సరయులో అసలు ఎంత బాగుంటుందంటే నీళ్లు భలే స్వచ్ఛంగా ఉంటాయి.
హ్మ్.
అంటే ఇంకా నాశనం చేయలేదు. రాజమండ్రిలో గోదావరి నాశనం చేసినట్టు, ఆ, శ్రీరంగంలో కావేరి నాశనం చేసినట్టు, ఆ, హైదరాబాద్లో మూసి నాశనం చేసినట్టు, ఆ, ఆ, కాశీలో గంగ నాశనం చేసినట్టు ఇంకా ఆ అయోధ్యలో సరయు నాశనం కాలేదు. చాలా బాగుంటుంది. అట్లే నీళ్ళు తాగొచ్చు, భలే ఉంటుంది.
అంటే ఇవన్నీ ఎందుకు నాశనమైనాయి? ఎందుకు నాశనం అంటున్నారు?
నీ పుణ్యమే, నీ పుణ్యమే.
హ్మ్.
నీ పుణ్యం అంటే నువ్వు ఎవడ కోటేస్తావు, నీకు ఆ- నీకు సోయి లేదు కదా.
హ్మ్. ఆ!
ఫ్యాక్టరీ ఇది అసలు బృందావనంలో యమునైతే మాట్లాడక్కర్లే.
హ్మ్.
ఓ సంవత్సరం నేను స్నానం చేయలే.
ఓహ్!
వెళ్ళి పడవలో అటుపక్కెళ్ళి నేను మనస్సు ఇంకా అసలు చలించి మా స్నేహితుడు ఒక భక్తుడు ఫోన్ చేసి, సరే నీళ్ళు చల్లుకొచ్చే అన్నాడు. ఏ ఎందుకని? అసలు నీళ్ళే లేవు, మొత్తం డ్రైనేజీయే.
హ్మ్. ఓకే.
కాదు, నువ్వు బతకాలంటే నీళ్లు కావాలి కదా.
కంపల్సరీ కావాలి. స్వచ్ఛమైన నీళ్లు కావాలి.
ఆ నీళ్లుండే నదులు మనకి ఎన్ని ఉన్నాయి? గంగ, యమున, గోదావరి, సింధు, కృష్ణ, కావేరి, బ్రహ్మపుత్ర, తుంగభద్ర, తపతి, నర్మద, పెన్న, పొంగి పొరల తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల గన్న తల్లివే ఓయమ్మ నీవు.
గా యమున కృష్ణ. ఏ ఓయమ్మ!
ఇక్కడ విషయం ఏంటంటే, ఇంత గొప్ప నదులుండి ఉపకారం ఏంటి? నువ్వు ఆ నదుల్లో ఫ్యాక్టరీలు పంపించేసి నీళ్లు నాశనం చేశాక డెవలప్మెంట్ ఏమిట్రా? నీళ్లు కొనుక్కునే దరిద్రులకి డెవలప్మెంట్ ఏంటి నాన్న? ఇప్పుడు నీకు కుర్చీ లేదు, నువ్వు బతుకుతావు. ఫ్యాన్ లేకపోయినా నువ్వు బతుకుతావు, పరుపు లేకపోయినా బతుకుతావు, నీళ్ళు లేకపోతే ఎలా బతుకుతావు?
అవును.
మరి నీళ్లు దేవుడు ప్రకృతి మనకి అన్ని నదులు ఇస్తే నువ్వు అందులో ఫ్యాక్టరీలు పంపించి నాశనం చేస్తే ఇంక డెవలప్మెంట్ ఏంట్రా? ఆ ఫ్యాక్టరీ వదలొచ్చు అని పర్మిషన్ ఇచ్చిన వాడిని ఆ మురికి నీళ్ళలో ముంచి చంపద్దా? ఉద్యోగాలు వచ్చినాయి సరే, ఉద్యోగం దేనికి? బతకడానికి. ఎలా బతుకుతావు నీళ్ళు లేకపోతే? డెవలప్మెంట్ అంటే నీళ్లు కొనుక్కోకుండా ముప్పై ఏళ్ల క్రితం మేము తాగినట్లు చెరువుల్లో, బావుల్లో, నదుల్లో తాగగలిగితే డెవలప్మెంట్. నువ్వు నేను మేము కూడా ఇప్పుడు నీళ్ళు కొనుక్కుని తాగుతున్నాం, నువ్వు అదే. నీ డెవలప్మెంట్ ఏముంది?
అంత కలుషితం.
ఎవరు చేశారు? నువ్వే.
అది.
అందుకని నదులు బాగు చేసుకుందాం, మన మదుల్ని బాగు చేసుకుందాం, గదులు ఎలాగ శుభ్రం పెట్టుకుందాం. Okay, last question finish, I have to go.
రామ మందిరం కోసం అనేక ఉద్యమాలు జరిగాయి. అనేక మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇప్పుడు రామ మందిరం పూర్తి అయింది. అక్కడ మీరు విన్న కథలు అత్యంత దారుణమైన కథ ఏంటిది?
బ్రీఫ్గా చెప్తా.
ఓకే.
విక్రమాదిత్యుడు కట్టించినటువంటి దేవాలయాన్ని, రామ మందిరాన్ని తర్వాత కాలంలో ఈ పందులు కూల్చేసినాయి. మళ్ళీ హిందువులు ఉద్యమం చేశారు, మళ్ళీ నిర్మించుకున్నారు, మళ్ళీ కూల్చారు, మళ్ళీ కట్టారు, మళ్ళీ కూల్చారు. ఇలా దాదాపు నాలుగైదు లక్షల మంది బలిదానం అయ్యారు.
హ్మ్.
ములాయం సింగ్ యాదవ్ అని ఒకడు ఉండేవాడు. అతను ఫైర్ ఆర్డర్ ఇచ్చేసి కొఠారి బ్రదర్స్ అని నైంటీలో పంతొమ్మిది తొంభై అక్టోబర్ పదో తారీఖు ఎప్పుడో అక్టోబర్ ముప్పై ఆ కొఠారి బ్రదర్స్ ఇద్దరు కలకత్తా నుంచి వచ్చారు. వాళ్ళని పైన కాల్చేశారు. కొన్ని వందల మంది, ఇప్పటికీ మీరు యూట్యూబ్లో కొన్ని వందల మంది రామభక్తుల్ని చంపేసేసి సరైలో పడేశారు.
అదే.
ఇసుక బస్తాలు కట్టి సరైలో పడేశారు.
ఓహ్!
ఇంకా మీకు వీడియోస్ ఉంటాయి ఇప్పటికీ.
అదే. <coughs>
ఈ ఘోరం అప్పట్లో ఎడారి మతాలు చేసిని, విదేశీ మతాలు చేసిని, మనకు స్వతంత్రం వచ్చాక మన అనుకునేవాడు కూడా మన వాళ్ళని చంపాడు.
హ్మ్.
అందుకని ఈ దేశానికి ఇస్లాం కంటే క్రైస్తవానికంటే ప్రమాదం నువ్వే. అన్నీ ఒకటేనే చెక్కగాళ్ళు.
హ్మ్.
అందుకు ఈ రామ మందిరంలో జరిగిన ఘోరం ఏంటంటే, మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా హిందువులు వందలాదిగా చంపబడ్డారు మా గుడి మాకు కావాలి అన్నందుకు. స్వతంత్రం వచ్చాక ఎన్నో దేవాలయాలు నాశనం కావింపబడి కాశ్మీర్లో శివలింగాల మీద ఉచ్చలు పోశారు. ఇప్పటికి నువ్వు వెళ్ళొచ్చు, గుడి ఉండదు, శివలింగం అలా మొండిగా ఉంటుంది. అలా ఎన్నో. ఇది ఇప్పుడు నా సొంతం కాదు, వెళ్ళి సాయి నేషనలిస్ట్ హబ్ వెళ్ళి అవి అంతా మనకి చూపించాడు. నాకు ఆర్మీ వాళ్ళు అప్పుడప్పుడు ఫోన్ చేస్తే, గురూజీ ఇక్కడ ఒక చోట ఉన్నాను నేను, ఎవరో ఒక అతను గుర్తులేదు, గురూజీ నేను ఒక చోట ఉన్నా కాశ్మీర్లో, పెద్ద గుడి గురూజీ, కానీ శిథిలం అయిపోయి మేము ఊరికే కాపలాకుంటాం, ఎవరో ఎక్కడి నుంచో వస్తారు, సంవత్సరానికి ఒక్కరోజు ఆ బయటే దీపం పెట్టి వెళ్తారు. ఏం దరిద్రం అండి.
ఓహ్!
ఈ దేశానికి సంబంధం లేని మతాల వాళ్ళకేమో ఇక్కడ సబ్సిడీలే. రాముడు కృష్ణుడు పుట్టిన నేలలో, భగవద్గీత భాగవతం రామాయణం పుట్టిన నేలలో మనమేమో గుళ్ళు పాడైపోతే మనం బయట దీపాలు పెట్టుకోవాలా? వాళ్ళకేమో పాస్టర్ల జీతాలు ఇస్తావా? సిగ్గులే అన్ని మతాల సమానం అని చెప్పడానికి నీకు. సెక్యులర్ డాగ్స్, కుక్కలు హట్ అవుతుంది, అందుకని నేను ఈ మధ్య అంటలేదు. చెప్పు,
ఓకే.
Anything else?
కొన్ని ఉన్నాయి sir questions.
Okay, but conclude only in one question.
Okay.
I have to go.
వన్ క్వశ్చన్ లాస్ట్ అంతే. అందులో ఏది ఇంపార్టెంట్ అది అడిగారు.
అదే అదే చూస్తున్నా.
ఏది తీయకండి, తీస్తే ఇంకా మీ ఛానల్ పేరు నేను మార్చేస్తా.
నో నో అస్సలు తీయను నేను. ఇంకా ఫైర్ అయినా పర్వాలేదు.
ఎందుకంటే నిజం చెప్పేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు, నపుంసకులు ఎక్కువ మంది ఉన్నారు. చెప్పు.
సార్, మూల విరాట రామ మందిరంలో మూల విరాట్ ఎలా ఉండబోతుంది?
అద్భుతం.
ఓ ఒక నిమిషం క్వశ్చన్ ఓకేనా సార్? లాస్ట్ చివరి క్వశ్చన్, రామ మందిరంలో మూల విరాట్ ఎలా ఉండబోతుంది?
రామచంద్రమూర్తి అడవికి వెళ్ళి పద్నాలుగేళ్ల తర్వాత వచ్చాడు. వచ్చినప్పుడు ఆ welcome చాలా గ్రాండ్గా ఉంది. రామాయణం చదివితే మనకు అర్థమవుతుంది. వాల్మీకి మహర్షి చాలా అద్భుతంగా బ్రహ్మదేవుడి వరం చేత దాన్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. రాముడు పుట్టిన స్థలం కదా, అందుకని అక్కడ ఉండబోయే రాముడు బాలరాముడు, రాములల్లా అంటారు, చిన్ని రాముడు. అలాగే సీత లక్ష్మణ హనుమత్ సమేతంగా కూడా వేరొక మూర్తులు ఉంటారు. దాన్ని చెక్కిన ఆయన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, స్థపతి ఫ్రమ్ కర్ణాటక. చాలా అద్భుతమైనటువంటి దేవాలయం రామ మందిరం. రోజు అక్కడ భోజన వ్యవస్థలు, క్లీనింగ్, శానిటైజ్ అన్ని వ్యవస్థలు అద్భుతంగా చేశారు. World record biggest longest solar light street. ఇంకా అయోధ్య అంటే మీకు ఇందాక చెప్పాను, యోధవరులు జయింప శక్యము కానిది అయోధ్య, ఎవరి చేత జయించబడింది. మన ధర్మం ఎప్పటిదాకా ఉంది అంటే ఇన్ని ఇంకా భజన జరుగుతున్నాయి, ఇంకా జరుగుతున్నాయి, ఇన్ని అత్యాచారాలు చేసిన తర్వాత కూడా. ఎందువలన? తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, పక్క తోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనుండగా. రాముడు ఎవరికి ఎవరి దగ్గరికి వచ్చి కప్పం కట్టాడు భద్రాచలం విషయంలో? తానీషాకి.
తమనీష.
చరిత్ర కదా, గోల్కొండ వెళ్తే మనకి చెప్తారు కదా. వాడెవడో నాని అంట, ఇక్కడే కృష్ణా జిల్లా. అయోధ్య ఇష్యూని వాడు హిందువే. ఇప్పుడు నువ్వు నువ్వు ఏదో పార్టీలో ఉండు, బట్ పార్టీ కుక్కలా ఉండకు. ఏదో కులానికి పుట్టి ఉండొచ్చు, ఆ కులంలో కులం కుక్క అవ్వద్దు. ధర్మం ఉంటే కదా నీ పార్టీలు నీ నీ కులాలను. సో ఆ ఫస్ట్ ప్రయారిటీ ధర్మ. ఆ ధర్మానికి ప్రతీక ఎవరు? రాముడు. రామో విగ్రహవాన్ ధర్మ. రావణాసురుడు రాముడి చేతిలో నిహతుడయ్యాడు. మరి అంత్యక్రియలు చేయాలిగా. విభీషణ్ నేను చేయను అన్నాడు.
రాముడు ఏమన్నాడు తెలుసా? వాడు నా భార్యని ఎత్తుకెళ్ళాడు, వాడు చేసిన దానికి నేను చంపకుండా మధ్యలో మెసెంజర్లను పంపించా, అంగదుడిని పంపించా, హనుమంతుని పంపించా. వాడు మారలే, అందుకని వాడిని నిర్మూలించా. కానీ మరణాంతే నా వైరం, ఇంక చనిపోయాడు, ఇంకా అతనికి నాకు వైరం లేదు. ఎవరన్నా చనిపోతే ఇంక వాళ్ళతో మనకు వైరం ఉండదు. రామాయణం నేర్పించింది, రాముడు నేర్పించాడు. నువ్వు కానీ అతనికి అంత్యక్రియలు చేయకపోతే నేను చేస్తా. ఎవరికి? వాళ్ళ నాన్నకే అంత్యక్రియలు చేయలేదు రాముడు, తెలుసా మీకు?
హ్మ్.
మరి వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు ఈయన అడవిలో ఉన్నారు కదా, తర్వాత భరతుడు చేశాడు.
ఆ!
రాముడు పక్షికి అంత్యక్రియలు చేశాడు. అది వాల్యూస్ అంతే. అందుకని పక్షిని కాల్చుకు తినేయడం వాల్యూ కాదుగా. పిల్లల్ని కాల్చుకు తినేస్తానని చెప్పడం, నీ పసి పిల్లల మాంసం నేను నీతో తినిపించేదను అంటే ఇవన్నీ నీకు తెలదు, ఎందుకంటే చదవలేదు కాబట్టి. బైబిల్లో ఉంటుందన్నమాట. కాబట్టి సో నా ఫస్ట్ రిక్వెస్ట్, లాస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే అబద్ధాలు ఆడకన్నా, అన్నీ ఒకటని తెలిస్తే మాట్లాడు. నువ్వు బైబిల్ చదవు, భగవద్గీత చదవు, ఖురాను చదవు, అన్నీ ఒకటే. ఎలా ఒకటి అవుతాయి? ముస్లిమ్స్ మన గుళ్ళల్లో ఉద్యోగం చేయొచ్చు, మరి ఎవరైనా హిందూ మక్కా వెళ్ళొచ్చా చెప్పు చూద్దాం, రానిస్తారా?
హ్మ్.
అబద్ధాలు ఆడటం మానేయండి, వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు, నువ్వు అక్కడ కరెక్ట్ అంతే. నేను సో అందువల్ల అయోధ్య కడితే సరిపోదు, నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి.
ఓకే.
అది ఆ నిలబెట్టుకోవాలంటే నువ్వు భ్రమంలో ఉన్నావు కదా, అది తొలగాలి, అప్పుడే నిలబడద్ది. లేకపోతే మీరు చూడండి, ఈ మధ్య అంటే చాలా జోక్స్ ఉన్నాయి, ఇంకొకరికి ఇంటర్వ్యూ ఇవ్వాలి, నేను ఇంకో చోటకి వెళ్ళాలి కాబట్టి సమ్ I control. మొన్న మధ్య నెల్లూరులో మత సామరస్యం అంటే ఇదే కదా అని పోస్టులు. ఏంటి పోస్టులు? అయ్యప్పలకు అన్నదానం చేసిన ముస్లింలు. Very good. మరి అయ్యప్పలు మసీదులోకి వెళ్ళి ఎప్పుడు అన్నదానం చేస్తారు ముస్లిమ్స్కి? ఎరా
హ్మ్.
పర్లేదా, తింటారా?
హ్మ్.
మీకు అతను తెలుసా? అతని పేరు ఈ ముస్లిం స్పీకర్ ఉన్నాడు ఏంట్రా, సిరాజ్.
హ్మ్.
సిరాజుద్దీన్.
సిరాజ్.
సిరాజ్.
అది చెప్పాడు అతను ఓపెన్గా, ఏమని, ముస్లిం ఎప్పుడైనా మటన్ షాప్కో చికెన్ షాప్కి వెళ్తే అది హలాల్ అయితేనే తినాలి, అడగాలి అని చెప్పాడు. నువ్వు సిగ్గు లేకుండా <laughs> రఘుపతి రాఘవ రాజారాం అన్నీ నాకెత్తామని అబద్ధాలు ఆడితే ఎలాగే? ఈ వన్ సైడ్ వద్దు మాకు.
ఈ వన్ సైడ్ వద్దు నాన్న, అర్థమైందిగా?
ఓకే.
కాబట్టి అయోధ్య కట్టడం ఆనందమే, కానీ నిలబెట్టుకోవాలిగా. నిలబెట్టుకోవాలంటే నువ్వు ఉండాలిగా, నువ్వు ఉండాలిగా. బాబర్ అనే దొంగని ఫాలో అయ్యేవాడు ఇక్కడ ఉన్నప్పుడు మన దేవాలయం తిరుపతి పది కిలోమీటర్ల దూరంలో శ్రీనివాస మంగాపురం, అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. జస్ట్ దగ్గర తొండను దాని పేరు తొండనూరు అని ఒక ఊరుంది. అక్కడ చంద్రగిరి దగ్గర అక్కడ తిమ్మప్ప దేవాలయం అని ఉంది. కూల్చింది ఎవరు అనుకుంటున్నావు?
హ్మ్.
హైదరాలీ. హైదరాలీ ఎవరు అనుకుంటున్నావు? టిప్పు సుల్తాన్ వాళ్ళ నాన్న.
ఓకే.
నువ్వేమో టిప్పు సుల్తాన్ యువసేన, టిప్పు సుల్తాన్ యూత్. సరే, దొంగ వాళ్ళకి ఫ్యాన్స్ కమిటీలు ఏమిటి నాకు అర్థం కాదు.
అంటే అవి గతంలో జరిగినాయి గదా! ఇప్పుడున్నాయి. గతంని ఎందుకు తోడుసుకుంటూ వస్తుర్రు? ఇప్పుడు రామ్ అది.
సరే, ఇప్పుడు ఎవడో ఎవడో మీ అమ్మగారిని అనేసాడు, లకార ప్రయోగం చేసాడు ఓ నెల క్రితం.
హ్మ్. చేసి అది. హ్మ్. హ్మ్.
గతమే కాదు, నీకు అసలు రియాక్ట్ అవ్వకూడదు అంతేగా. నీ మీద సంవత్సరం క్రితం ఎవడో ఫు అని ఊసాడు, సంవత్సరం క్రితం ఆల్రెడీ స్నానం చేసావుగా, పర్లేదంటావా?
అంటే జనరేషన్ మారుతుంది. అన్నీ మారుతున్నాయి గదా! ఎందుకు పాతయి పట్టుకునే హ్మ్.
వాళ్ళు మారట్లేదు, నువ్వు మారట్లే, వాళ్ళు అలాగే ఉన్నారు, కూల్చడానికి రెడీగా.
హ్మ్. హ్మ్.
నువ్వు కూల్చు. అప్పుడు నువ్వు ఎలా ఉన్నావంటే గిల్లితే గిల్లించుకోవాలి, ఆ టైప్లో ఉన్నావు నువ్వు.
హ్మ్.
నేను లేను, నువ్వు ముమైత్ ఖాన్, నేను కాదు.
హ్మ్.
అర్థమైందా? ఈ గొర్రెలు ఫోన్ చేసి డిబేట్కి వచ్చేయండి అంటున్నారు. నువ్వు క్వాలిఫై అవ్వాలి కదరా. మరి ఈ మొక్కోటి విడిగా తీరే కట్ చేసి.